చెమరించు తను దోయి శివా.
త్రిపురుల పరిమార్చి వెలుగు దేవుని విజయోత్సవమున అపురూపమ్మగు వేడుక నలరుచు కనులారా. అపురూపమ్మగు వేడుక నలరుచు కనులారా. కనులారా, కనులారా. శివుని జూచి వలపులొలికి రాదు నమస్తే.
తలుపుల వేలుపు గరళమ్మును నిగ్రహించి.
తళుకుల వేలుపు గరళమ్మును నిగ్రహి.
శ్రీ కళాకృష్ణ గారిని, శ్రీమతి గీత గారిని, పద్మ గారిని.
చూసి రాయడమే జరుగుతుంది. ఆ చూసి వ్రాసిన దాన్ని మళ్ళీ చూడగలగాలి అంటే దీనికి నృత్య రూపకల్పన చేసిన వాళ్ళకి మళ్ళీ దర్శనం. అది అంటే ఏది నేను చూసి రాశానో అది వాళ్ళు చూడగలగాలి. ఒకరు సంగీత ప్రతిభతో దర్శిస్తే ఒకరు నృత్య ప్రతిభతో దర్శిస్తారు. అయితే వీళ్ళ విశేషం ఏంటంటే దర్శించిన దాన్ని మనకి తిరిగి ప్రదర్శిస్తారు. ఇప్పుడు జరిగింది ఏ ఏ దృశ్యాలైతే అందులో భావించడం జరిగినదో, దర్శించడం జరిగిందో వాటిని చక్కగా ఆయన ప్రతి పదాన్ని అర్థం తెలుసుకుని వాళ్ళ గురువులను అడిగి నృత్యంలో ఎలా చూపించాలో అలా చూపించారు. నేను గమనించినంత మేరకు ఇందులో నృత్య రూపమైనటువంటి ప్రతిభా పాటవాలన్నిటితో పాటు ఆయనలో ఒక ఆధ్యాత్మికమైన ఒక తపన ఉంది అన్నది స్పష్టమైంది అనేక చోట్ల. ఇందులో ఈ పాట బాగుందని ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు, ప్రతి పాట అలాగే ఉన్నది. కానీ శివుని చూచి వలపులకి చిగురించిన నీ నగవుల పాటని ఎన్ని రకాలుగా భావిస్తూ అందులో ఉన్న 6 లీలల్ని ఎంతో చక్కగా సంచారీ భావాలతో సహా అభినయించారు. అది ఆయన ప్రతిభ గొప్ప నిదర్శనం. రెండవది, శివుడిగా ఆయన చేయడమే కాదు, శివభక్తుడిగా చేశాడు ఒక పాట. అంటే శివుడికి శివభక్తుడికి ఉన్న ఏకత్వం ఆయన 2 పాత్రలను అభినయించడంలోనే తెలిసిపోయింది.